Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే cabbage పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వేడివేడి అన్నంతో ఈ cabbage pachadi చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ cabbage పచ్చడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో 4-5 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఈ cabbage పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని, 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను వేసుకోండి. వీటిని కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 200 గ్రాముల దాకా క్యాబేజీని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కారానికి తగ్గట్టుగా 8 నుంచి 10 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 3 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత cabbage ముక్కలు ఇంకా టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూడండి, ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా కొత్తిమీర ఆకుల్ని, 4-5 వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. కొద్దిగా చింతపండును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కొంచెం చల్లారే వరకు పక్కనుంచండి. ఫస్ట్ మనం వేయించుకున్న దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మగ్గించుకున్న క్యాబేజీ టమాటో ముక్కల్ని వేసేసి మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా కొద్దిగా కోర్సుగా ఉండేటట్టుగా పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపును పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చిని, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పచ్చడిలోకి వేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ cabbage pachadi రెడీ అయిపోతుంది. ఈ cabbage pachadi రైస్తో అయినా, చపాతీతో అయినా, దోశతో అయినా ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ తినని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా cabbage పచ్చడిని ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ simple and tasty cabbage pachadi recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.